Hello guys, welcome to my channel Sravani's lifestyle. మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే మీకు ఒక డిఫరెంట్ పచ్చడి అయితే చూపిస్తున్నాను. నేనైతే దీన్ని ఫస్ట్ టైం చూశాను అనమాట. I think ఇది మా అమ్మ వాళ్ళకి ఎవరికి తెలిసి ఉండదు, ఇప్పుడు నేనే ఫస్ట్ టైం చూస్తున్నాను కదా. ఇక్కడైతే మీకు ఒకటి చెప్తాను చూడండి, నేను ఇది ఫస్ట్ టైం చూశాను, ఫస్ట్ టైం టేస్ట్ చేశాను, ఫస్ట్ టైం పేరు కూడా విన్నాను అనమాట. చాలా బాగుంది కదా, చాలా కలిసి వచ్చాయి కదా అన్నీ చూశాను, టేస్ట్ చేశాను, విన్నాను అని. ఇంక ఇక్కడైతే నేను వేడి వేడి అన్నం వేసుకొని కొంచెం ఆ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే అసలు నాన్ వెజ్ కూడా నాగదన్నమాట ఈ పచ్చడి ముందు. నాకైతే ఆవకాయ అంటే ఇది చాలా బాగా నచ్చేసింది. ఆవకాయ అయినా కానీ ఇదే బాగా నచ్చింది అనమాట నాకు. ఇది వచ్చేసి మనము మనము పచ్చి మ్యాంగోస్ అయితే ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. ఇది వచ్చేసి మనకి ఆవకాయ అయితే లోపల ముట్టి అంతా కలిపి కట్ చేసి పెట్టుకుంటాం కదా, కానీ ఈ పికిల్కి ఏంటంటే మనం చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకుంటాం అండి. మ్యాంగో పీసెస్ లోపల ముట్టి రాకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇంకా కొద్దిసేపు ఎండలో పెట్టాలంట. ఒక వన్ అవర్ ఎండలో పెట్టి ఇట్లాగే చేస్తారంట. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇట్లాగా సన్న సన్నగా అయితే పీసెస్ అయితే కట్ చేసుకొని పెడతారంట. నాకు కానీ ఇప్పుడే తెలిసింది అలా పెడతారని చెప్పేసి. అసలు ఎందుకు ఈ పచ్చడి నేను చెప్పలేదు కదా మీకు, మాగాయ అంట దీని నేమ్ వచ్చేసి. మీలో ఎంతమందికి తెలుసు ఈ పచ్చడి అనేది కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడే కదా ఫస్ట్ టైం ఇదే చూశాను. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారనేది కానీ నాకైతే కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్లో అయితే మేము పెరుగు వేసుకొని అయితే ఎండ్ చేస్తున్నాము. పెరుగులోకి కానీ మళ్ళీ ఆ పచ్చడి వేసుకొని అయితే మధ్య మధ్యలో టేస్ట్ చేసుకుంటూ ఆస్వాదిస్తూ తింటున్నాం అనమాట. వీడియో కానీ నచ్చితే like and subscribe friend. Bye bye, thank you for watching.